అనపర్తి గ్రామంలో M L A Nallamilli Ramakrishna Reddy Stree Shakti super six super hit కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికల హామీల్లో భాగంగా ఈ నెల పదిహేను నుంచి ప్రారంభమైన స్త్రీలకు ఉచిత బస్సు సౌకర్యం గురించి ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తుందని వైసీపీ నాయకులకు చురకలంటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేయబో అభివృద్ధి గురించి చెప్పారు. మొదటిగా అనపర్తి నుంచి సామర్లకోట వరకు ఫోర్ లేన్ రోడ్డుకు నిధులు విడుదలవుతున్నాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అంతేకాకుండా వచ్చే పదిహేను సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అనపర్తి యువజన నాయకులు మనోజ్ రెడ్డి మరియు సుధాకర్ రెడ్డి, మహిళా నాయకులు విజయ, గారు శేషరత్నం మరియు ముఖ్య నాయకులు హాజరయ్యారు.
ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో స్త్రీ శక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నల్లమిల్లి మనోజ్ గారి నాయకత్వం, నల్లమిల్లి మనోజ్ గారి నాయకత్వం. దయచేసి అందరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు అయితే సభని ప్రారంభిద్దాం. అందరూ కూడా సభని ప్రారంభించిన ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోండి.